హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక saree review అయితే ఇవ్వబోతున్నానండి. రీసెంట్గా మా ఫ్రెండ్ ఆన్లైన్లో saree బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. తను ఒక బిజినెస్ గ్రూప్ అనేది క్రియేట్ చేసేసుకొని తన రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఆ గ్రూప్లో యాడ్ చేసేసి తన దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్నీ అయితే ఈ గ్రూప్లో అయితే పెడుతున్నారు. తనకి కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పేసి కూడా నేను యాజ్ ఏ ఫ్రెండ్గా ఒక saree అయితే ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, దాంట్లో నాకు నచ్చిన saree అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 1 వీక్ టైం అయితే పట్టింది రిసీవ్ అవ్వడానికి. లాస్ట్ మండే అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఆ తర్వాత నిన్న మండే కదా రిసీవ్ అయిందనమాట. 1 వీక్ అయితే టైం తీసుకున్నారు. ఖచ్చితంగా మనకి ఫోటోలో అయితే ఏ విధంగా చూపించారో saree కలర్ అదే సేమ్గా వచ్చిందండి. 2 సైడ్స్ బోర్డర్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ జరీ బోర్డర్ అనమాట. ఇది కాంజీవరం సిల్క్ వేవింగ్ saree అండి. టోటల్గా నేను saree అంతా ఓపెన్ చేసేసి మెటీరియల్ ఎలా ఉంది అనేది చూస్తున్నాను అనమాట. సేమ్ వాళ్ళు ఏదైతే ఫోటోలో మెన్షన్ చేశారో అండ్ ఏ పిక్ అయితే కలర్ వైజ్ ఏ మాత్రం డిఫరెన్స్ అయితే లేదు. వీడియోలో చూస్తున్నది వచ్చేసి మీకు టోటల్గా saree ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి జరీ బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు నేను శారీని ఓపెన్ చేసి టోటల్గా ఎలా ఉందనేది చూపించబోతున్నాను. మీరు చూసేది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది 2 సైడ్స్ జరీ వేవింగ్తో వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. పళ్ళు పార్ట్ నుండి అయితే నేను చూపిస్తున్నాను. బాడీ వచ్చేసి ఇలాగా ఫ్లవర్స్తో చిన్న చిన్న బుటీస్తో ఉంటుందన్నమాట. 2 సైడ్స్ బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి కట్ చెంగు అంటారు కదా, దాంట్లోకి ప్లెయిన్గా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ చూడండి, 1 మీటర్ వరకు ఉంటుంది. చాలా బాగుందన్నమాట. మనకి చిన్న చిన్న సిల్వర్ బుటీస్తో అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఏమైనా పోతాయా అనేసి నేను బ్యాక్ సైడ్ కూడా saree మొత్తం తిప్పేసి చూపించబోతున్నాను. ఈ థ్రెడ్స్ ఏమి కూడా పోయేటట్టుగా ఏదీ లేదు. ఒక్క థ్రెడ్ కూడా అయితే మనకైతే బయటికి కనిపించడం లేదండి. మనం ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు మీషో కానీ ఇలాంటి వాటిల్లో ఈ థ్రెడ్స్ అనేవి మన జెరీస్ అవన్నీ కూడా పైకి లేచిపోయి పీచుల్లాగా ఊడిపోతూ ఉంటాయి. మన కాళ్ళ పట్టీలు కానీ ఏమన్నా తగిలితే మాత్రం ఆ థ్రెడ్ అంతా ఊడిపోతూ ఉంటుంది కదా. అసలు అట్లా ఏం లేదనమాట. చాలా స్మూత్గా ఒక్క థ్రెడ్ కూడా బయటికి కనిపించకుండా ఉంది. నాకైతే అసలు ఇలాగా బ్యాక్ సైడ్ కూడా saree కట్టుకునే ఆప్షన్ ఉంటే ఇలా కూడా కట్టేసుకోవచ్చేమో అన్నట్లుగా ఉందన్నమాట. అంత బాగుందన్నమాట. ఏ విధంగా అయితే వాళ్ళు పిక్ అయితే పెట్టారో అదే విధంగా అంతే క్వాలిటీతో నాకు రిసీవ్ అయిందండి. ఇది వచ్చేసి మనకి 1050 రూపీస్ అయితే పడింది. కాస్ట్ వైజ్ అయితే చాలా చాలా రీజనబుల్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్. శారీస్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇవే కాదు, చాలా కలెక్షన్స్ మా ఫ్రెండ్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. దానికి రిలేటెడ్గా నేనైతే వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. Thanks for watching.